Let's welcome Srikanth and Swetha.
రే మామా, నేను పాస్ అయిపోయాను రా.
ఏ నేను కూడా పాస్ అయిపోయాను రా.
అరే మామ, ఇటు మళ్ళీ ఫెయిల్ అయ్యాడు రా.
ఈసారి గనక ఎగ్జామ్ లో ఫెయిల్ అయితే ఇంటికి రాకురా, అక్కడే చచ్చిపో.
ఆగు శ్రీకాంత్, నీ మిడిల్ క్లాస్ జీవితానికి నా స్టేటస్ కి సెట్ అవ్వదు. ఇంకా నన్ను కలవాలని ట్రై చేయకు. Good bye.
చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో. నువ్వు చేస్తున్నదే కరెక్ట్, చచ్చిపో. ఇంకా ఏముంది నీకు ఈ లోకంలో?
నేను చేస్తుంది కరెక్ట్ కాదు. నేను బ్రతకాలి, నేను బ్రతుకుతా.
నేను చంపి నిన్ను తీసుకెళ్తాను.
ఇన్ని రోజులు ఆ దైవమే నా దిక్కనుకుని నమ్మాను. ఆ దైవమే నన్ను ఇప్పుడు పరీక్షిస్తుంది.
రాహిని మాత్రం కంటే దేవుడు కనరాడు, దేవుని మాత్రం కంటే దేహం కనరాదు. రాహిని మాత్రం కంటే దేవుడు కనరాడు, దేవుని మాత్రం కంటే దేహం కనరాదు. హరిని తలచు నా హృదయం నేడు, హరుని తలచుట జరగదులే. అష్ట అక్షరం తెలిసిన నోరు పంచ అక్షరం పలకదులే. వంకర కన్నుల మీరు శంకర కింకరులు, వైష్ణవులేం చేస్తారు ఆయమ కింకరులు.
నిలువు నామం దాల్చు తలను మీకు పంచనులే, నిలువు నానను చీల్చుతున్న మాట మార్చనులే.
నిలువు నామం దాల్చు తలను మీకు వంచనులే, నిలువునాను చీల్చుతున్న మాట మార్చనులే. వీర శైవుల బెదిరింపులకు పరమ వైష్ణవం మోగదులే. ప్రభువు ఆనతికి జడిసేనాడు పడమట సూర్యుడు పొడవడులే. దైవం ఒక్కటి మాత్రం దైవం కాదంట, దైవం కోసం పోరే సమయం లేదంట. దేశాన్నేలే వారంతా రాజరాజులే, రాజులకు రాజు ఈ రంగరాజనే. రాయిని మాత్రం కంటే దేవుడు కనరాడు, దేవుని మాత్రం కంటే దేహం కనరాదు.
నేను చావను, నేను చావను.
భళారే భళా, నీ పట్టుదలకి మెచ్చి తినిరా.
నువ్వు నమ్మిన ఆ దైవాన్ని నేనేరా.
ఆ దైవాన్ని దిగి వచ్చిన నాకే ఎదురు నిలబడ్డావు. ఇక నీ జీవితానికే ఓటమి లేదురా.
రాయిని మాత్రం కంటే దేవుడు కనరాడు, దేవుని మాత్రం కంటే దేహం కనరాదు.
సదా గారు.
ఎక్కడా? లాస్ట్ ఎపిసోడ్ లో శ్వేతాని పడేసిన కష్టాలన్నీ విత్ ఇంట్రెస్ట్ తన ఇచ్చింది రిటర్న్. ఇంతవరకు చాలా క్యూట్ గా అలాంటివి చేసావు, కానీ first time I've seen you doing something so aggressive, but still it look like she was controlling you. అది చాలా బాగా అనిపించింది. శ్రీకాంత్, అంటే మీరు వెళ్ళి ఇక్కడ చుట్టారు కదా శ్రీకాంత్ని, అది ఒకసారి చూపిస్తారా? చాలా బాగుంది పల్టీ ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్ గా, ఫ్లాలెస్ గా, expressions bang on. Srikanth, you're a very good actor. I hope ఇంకా ఎపిసోడ్స్ అది కొంచెం కొంచెం ఇలా బయట వస్తుంది. Shweta, we all know she super.
Shekhar master.
నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు కోకారైకల్లన్నీ ఊరమాస లెక్కలు.
ఫస్ట్ టైం ఢీ స్టేజ్ మీద శ్రీకాంత్ చితక్ కొట్టేశాడు.
అదే చెప్తున్నాం కదా, ఫిజికల్గా చేసేది వేరు, ఇక్కడి నుంచి చేశాడు శ్రీకాంత్. సదా చెప్పినప్పుడు ఆ లాక్ మామూలుగా చేయలేదు. నాకు నిజంగా మీ ఇద్దరు ఇప్పుడు చేసిన ఫైనల్స్ చూసినట్టే ఉంది, అంత బాగా చేసావు శ్రీకాంత్. పల్టీ ఇలాగే ఉండు, ఎక్కడ డ్రాప్ అవద్దు. All the best.
ఎందుకు?
ఎందుకంటే నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు కోకారై కళ్ళన్ని ఊరమాస లెక్కలు. నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు కోకారై కళ్ళన్ని ఊరమాస లెక్కలు.
Thank you master, thank you so much. Suchitra master,
Result చూసి ఎంతమంది ఫెయిలియర్ ఫీల్ అవుతున్నారో, అసలు without downfall there is no rainfall. అసలు ఎంత బాగుందో, ఒక సినిమా చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో అంత. అండ్ మీ కొరియోగ్రఫీ, ఇద్దరి పర్ఫార్మెన్స్.
అంటే మామూలుగా ఇప్పుడు ఈరోజు 6 పాటలు, ఇది 6వ పాట. ఏ పాట అంటే మొదటి పాట చూసినప్పుడు ఇదే ఇంకా ఉత్తమమైన పాట అనుకుంటే దాన్ని మించి మళ్ళీ ఇంకోటి ఇంకోటి ఇలా 6 పాటలకు ఏ పాట కాపాటే ఏది గొప్ప ప్రదర్శన చెప్పలేకుండా ఉంది. అంత బాగా ఈరోజు చాలా ముచ్చటగా ఉంది, మిమ్మల్ని చూస్తుంటే చాలా గొప్పగా ఉంది.
all the best guys. మరో పర్ఫార్మెన్స్లోకి వెళ్ళే ముందు ఇందాక స్టోరీ సగం తెలుసుకున్నాం, దాంట్లోంచి ఇప్పుడు స్పెషల్ మూమెంట్స్ తెలుసుకోవాలి మేము ఇవాళ మా సెలబ్రిటీ జోడీ గురించి. ఫ్లైట్లో కలిశారు, ఓకే సార్ అన్నట్టు ఎయిర్వేస్ వాళ్ళకి లైఫ్ ఇచ్చింది అన్నారు. ఇప్పుడు ఇంతకీ ఫస్ట్ కాల్ ఇటు నుంచి వచ్చిందా, ఇటు నుంచి వచ్చిందా, ఆట నుంచి వచ్చిందా, పాట నుంచి వచ్చిందా?
లేదు, పాట నుంచే,
పాట నుంచే వచ్చింది. పాట రూపంలో వచ్చిందమ్మా?
పాట రూపంలోనే వచ్చింది. నన్ను చూస్తూ ఎదురుకుండానే ఆయన రిలీజ్ చేసిన సాంగ్ లిరిక్స్ని నన్ను చూస్తూ పాడుతున్నారు. పడక చేస్తానా
సార్? ఏ పాట సార్?
ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను, గాలిలోన వేలితోటి రాసి చూపనా, నేల మీద సిగ్గు ముగ్గు వేసి చూపనా, వాలు జడల కాగితాన విరజాజుల అక్షరాలు ఏర్చి కూర్చి చూపనా.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా, వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి I love you.
రోజా ఏమంటుంది వినండి.